అయితే సోషల్ మీడియా అంతా ఎక్కడ చూసినా, ఎక్కడి నోట విన్నా నిఖిల్ కావ్య హల్దీ ఫంక్షన్ అంటూ కొన్ని ఫొటోస్ అయితే వైరల్ చేస్తూ ఉన్నారు. అసలు ఈ హల్దీ ఫంక్షన్కి అలానే కావ్య నిఖిల్కి ఏమీ సంబంధం లేదు. అయితే ఇప్పుడు రీసెంట్గానే చిన్ని సీరియల్లోకి కావ్య కోసం నిఖిల్ అయితే ఎంట్రీ ఇవ్వడం జరిగింది. అయితే ఈ సీరియల్లోకి ఎంట్రీ ఇచ్చిన నిఖిల్ అలానే కావ్యకి అనుకోని కారణాల వల్ల ఈ సీరియల్ తరపున అయితే పెళ్లి అవ్వడం అయితే జరుగుతూ ఉంది. దానికి సంబంధించిన బ్యూటిఫుల్ పిక్స్ అలానే ఇప్పుడు హల్దీ ఫంక్షన్ అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. అయితే ఇక్కడికి జరిగిన విషయం ఏంటి అంటే, ఎవరు ఊహించని విధంగా అలానే నిఖిల్ని కోలుకోలేని దెబ్బ కొట్టింది కావ్య అని చెప్పుకోవాలి. ఏంటి అంటే ఇక్కడ రియల్ లైఫ్లో కాకుండా రియల్ లైఫ్లో అయితే వీరిద్దరు హల్దీ ఫంక్షన్ అలానే పెళ్లి చేసుకోబోతూ ఉన్నారు సీరియల్ సీన్లో అయితే. అయితే ఈ పెళ్లికి సంబంధించిన హల్దీ ఫంక్షన్ జరుగుతున్న సమయంలో అప్పటి వరకు కూడా నిఖిల్తో హల్దీ ఫంక్షన్ చేసుకుంటానన్న కావ్య అప్పటికప్పుడే నేను ఈ సీన్ చేయను, అలానే నేను నిఖిల్తో హల్దీ ఫంక్షన్ చేసుకోను, నేను హల్దీ ఫంక్షన్ చేయను, కావాలంటే సీరియల్కి ఇక్కడి నుంచో బ్రేకప్ చెప్పేసి ఇక్కడ శుభం కార్డు పలికేస్తాను, కానీ నేను నిఖిల్తో మాత్రం ఈ హల్దీ ఫంక్షన్ కదా, ఈ పెళ్లి కదా, రియల్ లైఫ్లో కాకుండా రియల్ లైఫ్లో కూడా నేను చేసుకోను అంటూ నిఖిల్కి అయితే కోలుకొని దెబ్బ చెప్పింది. అయితే అంతలోనే నిఖిల్ మాత్రం ఇన్ని రోజులు నీ మీదే ఆశ పెట్టుకొని ఉన్నాను, నా ఆశలను అడియాసలు చెయ్యొద్దు అంటూ చాలా ఎమోషనల్ అయిపోతూ వచ్చాడు.